Hi friends, welcome to our channel Telugu teaching blogs. మనమైతే ఈరోజు మ్యాథ్స్ మన యొక్క గ్రాండ్ టెస్టుల్లో యాప్లో పెట్టిన ఐదు గ్రాండ్ టెస్టుల్లో మూడవ గ్రాండ్ టెస్ట్ యొక్క మ్యాథ్స్ వివరించడానికి మీ ముందుకు వచ్చాను. ఇంతవరకు మీరు ఎవరైనా మన యాప్ యొక్క నలభై తొమ్మిది రూపాయలకే ఐదు గ్రాండ్ టెస్టులు ఇస్తున్నాం. ఏడు వందల యాభై బిట్లు మొత్తం టెట్ సిలబస్ మొత్తం ఆనుకొని ఆవరించుకుని మొత్తం టెట్ సిలబస్ యొక్క అనుగుణంగా ఉంటాయి. సో అవి ఇంకా తీసుకోకపోతే కేవలం నలభై తొమ్మిది రూపాయలకే మీరు కూడా తీసుకొని ఈ ఏడు వందల యాభై బిట్లు కూడా ప్రాక్టీస్ చేయండి. వాటి వివరణ కూడా మీకు మ్యాథ్స్ ఎక్స్ప్లెనేషన్ మొత్తం వీడియో రూపంలో మేమైతే అందిస్తాం. అవి యాప్లో కూడా పెడతాం. సో ఇప్పుడైతే గ్రాండ్ టెస్ట్ వన్ టూ అయిపోయి త్రీ చూద్దాం. ఒకటవ లెక్క, రెండు బై ఐదును శాతంలోకి మార్చగా, రెండు బై ఐదును శాతంలోకి మార్చగా చూడండి, శాతం అంటే ప్రతి వందకు అని అర్థం. సో రెండు బై ఐదును శాతంలోకి మార్చాలి కాబట్టి రెండు బై ఐదు ఇంటూ వంద. సో ఐదు ఒకట్ల ఐదు ఇరవైలు అవుతుంది, రెండు ఇరవైల నలభై అవుతుంది. సో నలభై శాతం. సో రెండు బై ఐదు అంటే ఐదు భాగాల్లో రెండు భాగాలు ఎంత శాతము అంటే నలభై శాతం. అలా ఏదైనా అడగవచ్చు. ఒకటి బై మూడును శాతంలోకి మార్చమంటే ఇంటూ వంద చేస్తాం. మూడు ఒకట్ల మూడు మూడు తొమ్మిది, మూడు మూడు తొమ్మిది అండ్ ఒకటి బై మూడు మిగులుతుంది. సో ముప్పై మూడు అండ్ ఒకటి బై మూడు శాతం అలా వస్తుంది. అలా కాకుండా రెండు బై మూడు అడగవచ్చు, అప్పుడు గుణేస్తాం అనమాట. సో ఇలా శాతాల్లోకి మార్చమని ఒక లెక్క అయితే టెట్లో ఇచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. సో రెండు బై ఐదుని శాతంలోకి మారిస్తే ఇంటూ వంద చేస్తే నలభై శాతం. సో రెండు బై ఐదు ఎంత శాతానికి సమానం అంటే నలభై శాతం. రెండవది, ఒక టేబుల్ ముప్పై శాతం జిఎస్టీతో కలిపి ఎనిమిది వందల ఆరు రూపాయలకే ఉంది. జిఎస్టీ కలుపక ముందు దాని ధర. ఇదే వ్యాట్ ప్రాబ్లమ్స్ అడగచ్చు, లాభ శాతం అడగచ్చు. సో ఇక్కడ పేరు మారుస్తాడు తప్ప ఒకే రకమైన లెక్కలు ఇవి. ముప్పై శాతం జిఎస్టీతో కలిపి ఎనిమిది వందల ఆరు రూపాయలు అంటే నూట ముప్పై శాతం is equal to ఎనిమిది వందల ఆరు. మరి వంద శాతం ఎంత అని అడిగారు అంతే. సో ఇది మనం తీసేస్తే ఎనిమిది వందల ఆరు ఇంటూ వంద బై నూట ముప్పై చేస్తే వచ్చేస్తుంది సున్నా సున్నా పదమూడు ఒకట్ల పదమూడు ఆరుల డెబ్బై ఎనిమిది, ఇక్కడ రెండు మిగులుతుంది ఇరవై ఆరు అవుతుంది. సో పదమూడు రెళ్ళ ఇరవై ఆరు, సో ఆరు వందల ఇరవై, ఎందుకంటే అరవై రెండు పదుల ఆరు వందల ఇరవై. సో ఆరు వందల ఇరవై రూపాయలు అసలు ధర, దానికి ముప్పై శాతం జిఎస్టీ కలిపితే దాని ధర ఎనిమిది వందల ఆరు రూపాయలు అయింది. ఇలా చేయాలి. నూట ముప్పై శాతం ఎనిమిది వందల ఆరు అయితే వంద శాతం అసలు ధర ఎంత, ఈ వంద ఇంటూ క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఇంటూ అవుతుంది, ఈ నూట ముప్పై కిందకు వస్తుంది. సో ఆ నూట ముప్పై అరవై రెండులు అది. సో ఇలా వస్తుంది ఈజీగా. మూడవది, ఒకటి నుండి వంద వరకు గల ప్రధాన సంఖ్యలు. ఒకటి నుండి వంద వరకు గల ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే ఆన్సర్ డైరెక్ట్గా ఇరవై ఐదు. ఒకటి నుంచి వంద వరకు ఇరవై ఐదు. అలా కాకుండా మీకు కోడ్ కావాలంటే ఒకటి నుంచి వంద వై, వంద నుంచి రెండు వందలు, నూట ఒకటి నుంచి రెండు వందలు యు, అలా Y U P P Q N P N O N. ఈ కోడ్ కానీ మనం డీకోడ్ చేస్తే ఒకటి నుంచి వెయ్యి వరకు మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఒకటి నుంచి వంద ఇవి వై.
ఇరవై ఐదు. అలా మీరు డీకోడ్ చేసుకోండి, నోట్ చేసుకొని వైయు పీపీ క్యూఎన్ పిఎన్ ఓఎన్ చేస్తే ఒకటి నుంచి వెయ్యి వరకు వచ్చేస్తాయి. ఇది ఒకటి నుంచి వంద, నూట ఒకటి నుంచి రెండు వందలు, రెండు వందల ఒకటి నుంచి మూడు వందలు, మూడు వందల ఒకటి నుంచి నాలుగు వందలు, నాలుగు వందల ఒకటి నుంచి ఐదు వందలు, ఐదు వందల ఒకటి నుంచి ఆరు వందలు, ఆరు వందల ఒకటి నుంచి ఏడు వందలు, ఏడు వందల ఒకటి నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల ఒకటి నుంచి తొమ్మిది వందలు, తొమ్మిది వందల ఒకటి నుంచి వెయ్యి. సో ఒకటి నుంచి వెయ్యి వరకు కోడ్ వైయు పీపీ క్యూఎన్ పిఎన్ ఓఎన్. అలా కాకుండా మనకు ఒకటి నుంచి వంద వరకు తెలుసు, డిడి బీబీసీ బీబీసీ బిఏ. ఇదైతే ఒకటి నుంచి వంద వరకు కోడ్ ఇది. సో రెండు గుర్తుంచుకుంటే మనకి ప్రధాన సంఖ్యలు ఎన్ని అని అడిగితే ఒక బిట్ అయితే మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. నాలుగవది, రోజా మొదటి రోజు రెండు అండ్ ఒకటి బై ఐదవ భాగము, రెండవ రోజు మూడు అండ్ రెండు బై మూడవ భాగము చదివిన మొత్తం చదివిన భాగం. సో మొత్తం అన్నారు కాబట్టి కలపాలి, మొత్తం అంటే కలపాలి. రెండు అండ్ ఒకటి బై ఐదు ప్లస్ మూడు ఎన్ రెండు బై మూడు. చూసుకుందాం. ఐదు రెండు పది ఒకటి పదకొండు బై ఐదు ప్లస్ మూడు మూడు తొమ్మిది రెండు పదకొండు బై మూడు. ఎందుకంటే ఇవి మిశ్రమ భిన్నం ఉన్నాయి, అపక్రమ భిన్నంగా మార్చాలి. ఐదు రెండు పది ఒకటి కలిపితే పదకొండు బై ఐదు, మూడు మూడు తొమ్మిది రెండు కలిపితే పదకొండు బై మూడు. ఇప్పుడు మనం ఐదు మూడు ప్రధాన సంఖ్యలు కాబట్టి కసాగు పదిహేను అవుతుంది. సో ఐదు మూడుల పదిహేను కాబట్టి మూడు పదకొండుల ముప్పై మూడు ప్లస్ మూడు ఐదుల పదిహేను కాబట్టి ఐదు పదకొండుల యాభై ఐదు. సో ముప్పై మూడు యాభై ఐదు ఎంత అవుతుందంటే ఎనభై ఎనిమిది బై పదిహేను. చూడండి, ముప్పై యాభై ఎనభై మూడు ఐదు ఎనిమిది ఎనభై ఎనిమిది బై పదిహేను. సో పదిహేనుతో దీన్ని మరలా మనకి ఎలా ఆప్షన్లో ఇస్తే ఎలా రైట్ అవుతుంది, లేదు అంటే మిశ్రమ భిన్నాల్లో కూడా ఇవ్వచ్చు. ఎలాగంటే చూద్దాం. పదిహేను ఐదుల డెబ్బై ఐదు, ఇంకా పదమూడు మిగిలిపోతుంది, పదమూడు బై పదిహేను అనమాట. సో ఎలాగైనా మార్చుకోవచ్చు. చూడండి, పదిహేను ఐదుల డెబ్బై ఐదు, దానికి పదమూడు కలిపితే ఎనభై ఎనిమిది బై పదిహేను, ఎలా కూడా ఇవ్వచ్చు. దీన్ని ఆప్షన్ బట్టి కూడా మనం దీన్ని మార్చుకోవచ్చు. ఇది నాలుగో లెక్క. ఐదవ లెక్క, రెండు కోణాల మొత్తం ఒక పూరక కోణం అయితే ఆ మొత్తం డాష్ కోణం అవుతుంది. చూడండి, రెండు కోణాలు సపోజ్ ఒక అరవై ముప్పై తీసుకుందాం. ఈ రెండు కలిపితే తొంభై డిగ్రీలు. పూరక కోణం అంటే రెండు కోణాలు కలిపితే తొంభై డిగ్రీలు అవ్వాలి. అలాగే కాకుండా సంపూరక కోణాలు అంటే రెండు కోణాలు కలిపితే నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. సో రెండు కోణాలు కలిపితే వచ్చిన కోణము పూరక కోణం అయింది. సో తొంభై డిగ్రీలు. ఆ మొత్తం ఎంత తొంభై డిగ్రీలు అనేది ఏ కోణం అంటే ఆన్సర్ లంబ కోణం. మనకు ఆప్షన్లో ఇస్తాడు, లంబ కోణమా, సరళ కోణమా, లేకపోతే సంపూర్ణ కోణమా, భ్రమణ కోణం సంథింగ్ ఏవో ఇస్తే మనకి తొంభై డిగ్రీలు కాబట్టి దీన్ని డైరెక్ట్గా లంబ కోణం అనే ఆన్సర్ని పెట్టచ్చు. ఆరవది, ఏబీసీలు పొడవు వెడల్పు ఎత్తులుగా గల దీర్ఘఘనాకార పెట్టె ఘనపరిమాణం. ఒక దీర్ఘఘనాకార పెట్టె ఉంది చూడండి, ఇది దీర్ఘఘనాకార పెట్టె అయితే దీని యొక్క పొడవు వెడల్పు ఎత్తు ఏ కామ బి కామ సి. మరి దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణ సూత్రం ఏంటంటే పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు, కాబట్టి A into B into C. Answer ఏమొస్తుందంటే ఏబిసి. అంటే ఈ మూడింటిని గుణిస్తే దీర్ఘఘనాకార ఘనపరిమాణం వస్తుంది. కాబట్టి ఇక్కడ నెంబర్లు ఇవ్వలేదు, ఏబిసి అనే సంథింగ్ ఇచ్చాడు చరరాశులు. సో కాబట్టి మనకైతే ఆన్సర్ ఏబిసి వస్తుంది. అలాగే ఏడవ చూసుకుంటే ఎక్స్ is equal to ఒకటి అయితే X power zero plus X power one plus X power two minus X power three is equal to ఎంత? ప్రతిక్షేపిస్తే వచ్చేస్తుంది. ఎక్స్ is equal to ఒకటి కాబట్టి వన్ పవర్ జీరో Plus x power one, one power one plus one power two minus, ఈ గుర్తు చూసుకోవాలి, ఓవర్లో ప్లస్ చేస్తే ఆన్సర్ తప్పు వస్తుంది. వన్ పవర్ త్రీ, ఇక్కడ చూడండి one power zero, anything power zero is equal to one plus one power one, ఒకటి ఇంటూ ఒకటి ప్లస్ వన్, ఒకటి స్క్వేర్ అన్నా ఒకటే, ఒకటి క్యూబ్ అన్నా ఒకటే. సో ఒకటి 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 మూడు, మూడులోంచి ఒకటి తీస్తే ఆన్సర్ రెండు, మూడులోంచి ఒకటి తీస్తే ఆన్సర్ రెండు. ఎనిమిదవది ఒక గ్రాము ముప్పై మిల్లీగ్రాముల మధ్య నిష్పత్తి. ఒక గ్రాముకున్న ముప్పై మిల్లీగ్రాములకి నిష్పత్తి. మనం కంగారులో అయితే ఆన్సర్ వన్ ఇష్టు ముప్పై పెట్టేస్తాం, అదైతే తప్పు. ఒక గ్రాముకి ఎన్ని మిల్లీగ్రాములు అంటే వెయ్యి మిల్లీగ్రాములు. సో వెయ్యి ఇష్టు ముప్పై పెట్టాలి, సున్నా సున్నా పోతే ఆన్సర్ వంద ఇష్టు మూడు. చూసుకోండి ఎంత చిన్నదైన బిట్టు తప్పు చేసే ఆన్సర్ ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. ఒక గ్రాము ముప్పై మిల్లీగ్రాములు, ఓవర్లో మిల్లీ చదవకపోయినా ఆ గ్రాము మిల్లీగ్రాములు ఒకటే అని అనుకున్న ఆన్సర్ ఒకటి ఇష్టు ముప్పై పెట్టేస్తాం, తప్పు అయిపోతుంది. ఆన్సర్ వెయ్యి ఇష్టు ముప్పై చేస్తే వంద ఇష్టు మూడుగా మారిపోతుంది. తొమ్మిదవది సమబాహు త్రిభుజ భ్రమణ సౌష్ఠవ కోణం. సమబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానంగా ఉంటాయి. సో మూడు భుజాలు సమానంగా ఉంటాయి కాబట్టి ఇది ఒక క్రమ బహుభుజి. కాబట్టి మూడు వందల అరవై బై మూడు క్రమ బహుభుజి కాబట్టి చేసుకుంటే మూడు నూట ఇరవై డిగ్రీలు. సో దీని యొక్క భ్రమణ సౌష్ఠవ కోణం ఎంత అంటే నూట ఇరవై డిగ్రీలు తిప్పితే మరలా అదే ఇమేజ్ వస్తుంది, మరలా నూట ఇరవై తిప్పితే అదే వస్తుంది, మరలా నూట ఇరవై తిప్పితే అదే వస్తుంది. సో భ్రమణ సౌష్ఠవ పరిమాణం ఎంత అంటే మూడు, భ్రమణ సౌష్ఠవ కోణం ఎంత అంటే నూట ఇరవై డిగ్రీలు. ఇది తొమ్మిదవ లెక్క. చూడు పదవ చూద్దాం. మూడు గంటల నలభై నిమిషాలకి రెండు వందల నిమిషాలు కలిపితే, చూడండి టైం కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలి. టైం మూడు నలభై అయింది, మూడు గంటల నలభై నిమిషాలు, రెండు వందల నిమిషాలు కలపాలి. రెండు వందల నిమిషాలు అంటే మూడు గంటలు ప్లస్ ఇరవై నిమిషాలు, ఎందుకంటే మూడు అరవైలు నూట ఎనభై plus twenty is equal to two hundred minutes అనమాట. సో గంటకి అరవై నిమిషాలు కాబట్టి మూడు గంటలు ప్లస్ ఇరవై, సో దాన్ని యాడ్ చేద్దాం, మూడు ఈస్ట్ ఇరవై. సో సున్నా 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 నాలుగు రెండు ఆరు మూడు మూడు ఆరు. సో ఆరు ఈస్ట్ అరవై టైం ఎక్కడ ఉండదు కాబట్టి అరవై నిమిషాలు పూర్తి అయిపోయి ఇది మరలా ఒక గంటకు సమానం. దానిని మరలా ఈ ఆరుకి యాడ్ చేస్తే ఏడు గంటలు అవుతుంది. సో మూడు నలభైకి మూడు గంటల ఇరవై నిమిషాలు, రెండు వందల నిమిషాలు కలిపితే టైము ఏడు గంటలు అవుతుంది. చూడండి చాలా బాగా అబ్జర్వ్ చేయండి, మూడు గంటల నలభై నిమిషాలు, దానికి రెండు వందల నిమిషాలు అంటే మూడు గంటల ఇరవై నిమిషాలు యాడ్ చేయాలి. సో మూడు గంటలకు మూడు గంటలు యాడ్ చేస్తే ఆరు గంటలు అవుతుంది. నలభై నిమిషాలకి ఇరవై నిమిషాలు యాడ్ చేస్తే అరవై నిమిషాలు ఒక గంటకు సమానం అవుతుంది. సో ఏడు గంటలు అవుతుంది అనమాట ఆన్సర్ ఇది. ఇలాంటి చాలా జాగ్రత్త చేయకపోతే ఎలాంటిది కానీ చాలా మిస్టేక్ చేసే ఆస్కారం ఉంటుంది. పదకొండవది ముప్పై ఆరు into x square y z plus x y square z plus x y Z square divided by four x y Z ఇచ్చాడు, అంటే భాగాహారం ఇచ్చాడు బహుపదుల్లో. ఇప్పుడు దీన్ని చూడండి నాలుగు ఒకట్ల నాలుగు తొమ్మిదిలో చేసేద్దాం, అది పక్కన ఉంది. ఇందులో ఎక్స్ వై జెడ్లు అన్నింటిలో ఉన్నాయి కాబట్టి కామన్ తీద్దాం. Nine into x y z common తీస్తే ఇందులో ఎక్స్ స్క్వేర్ కాబట్టి ఎక్స్ మిగులుతుంది, ఇందులో వై స్క్వేర్ కాబట్టి వై మిగులుతుంది, జెడ్ స్క్వేర్ కాబట్టి జెడ్ మిగులుతుంది. Divided by x y z ఉంది, ఫోర్ ఆల్రెడీ పోయింది. So x y z x y z పోతే ఇక్కడ ఒకటి కాబట్టి భాగాహారం చేసాం కాబట్టి nine into x plus y plus z అనమాట ఆన్సర్. సో దీని చేత దీన్ని భాగిస్తే answer nine into x plus y plus z వచ్చింది.
పన్నెండవది, రెండు పాయింట్ ఐదు బార్ విలువ ఎంత? చూడండి, రెండు పాయింట్ ఐదు బార్ మొత్తం ఇరవై ఐదు వేసేస్తాం. మైనస్ పెట్టి బార్ లేనిది తీస్తాం. బార్ లేనిది ఎంత అంటే రెండు తీసి చూడండి, పైన బార్ ఎన్ని అంకెలకు ఉంటే ఆయన తొమ్మిదిలు వేసుకోవాలి, తొమ్మిది వేద్దాం. ఇంకే నెంబర్ లేవు కాబట్టి మనం సున్నాలు వేయాల్సిన అవసరము లేదు. ఇరవై ఐదులోంచి రెండు తీస్తే ఇరవై మూడు బై తొమ్మిది. ఇదే దీని యొక్క భిన్న రూపం. రెండు పాయింట్ ఐదు బార్ యొక్క భిన్న రూపం ఎంత అంటే ఇరవై మూడు బై తొమ్మిది. నెక్స్ట్ పదమూడవది, ఒక గోళం యొక్క ఉపరితల వైశాల్యానికి దాని సంపూర్ణతల వైశాల్యానికి మధ్య నిష్పత్తి. చూడండి, స్పియర్ గోళంకి ఉపరితల వైశాల్యమైనా సంపూర్ణతల వైశాల్యమైనా ఒకటే. సో ఆన్సర్ సింపుల్గా ఒకటి ఈస్ట్ ఒకటి అవుతుంది. చూడండి, గోళం యొక్క ఉపరితల వైశాల్యమైన సంపూర్ణతల వైశాల్యమైన answer four pi r square. So four pi r square is to four pi r square one is to one అనమాట, సింపుల్. నెక్స్ట్ పద్నాలుగవది, క్రింది వానిలో నాలుగు అంకెల గరిష్ట పరిపూర్ణ వర్గం. నాలుగు అంకెల గరిష్ట పరిపూర్ణ వర్గం. చూడండి, జనరల్గా వందను మనం వర్గంగా మారిస్తే వంద యొక్క వర్గం పదివేలు అవుతుంది. ఇది ఐదు అంకెలు అయిపోతుంది. కాబట్టి దానికంటే ముందు నెంబరే నాలుగు అంకెల గరిష్ట పరిపూర్ణ వర్గం అవుతుంది, అంటే పదివేల కంటే ముందే. సో తొంభై తొమ్మిది ఇంటూ తొంభై తొమ్మిది చేస్తే ఆన్సర్ తొమ్మిది వేల ఎనిమిది వందల ఒకటి. కాబట్టి ఇదే నాలుగు అంకెల గరిష్ట పరిపూర్ణ వర్గం. దీని తర్వాత ఏ సంఖ్య కూడా గరిష్ట పరిపూర్ణ వర్గం అవ్వదు, ఐదు అంకెల కనిష్ట పరిపూర్ణ వర్గంకి వచ్చేస్తుంది. కాబట్టి ఆన్సర్ తొమ్మిది వేల ఎనిమిది వందల ఒకటి. నెక్స్ట్ పదిహేనవది, ఎనిమిది సెంటీమీటర్లు మూడు సెంటీమీటర్లు పొడవు వెడల్పులుగా గల దీర్ఘ చతురస్ర చుట్టుకొలత ఎంత? చూడండి, దీర్ఘ చతురస్రం ఎనిమిది సెంటీమీటర్లు మూడు సెంటీమీటర్లు, మరలా ఎనిమిది సెంటీమీటర్లు మూడు సెంటీమీటర్లు చుట్టుకొలత కాబట్టి ఎనిమిది మూడు పదకొండు, పదకొండు పదకొండు ఇరవై రెండు. సో సింపుల్ ఇరవై రెండు సెంటీమీటర్లు. సూత్రం వేయాల్సిన అవసరం లేదు, బొమ్మ వేసుకుంటే సింపుల్గా గుర్తిస్తాం. అదే సూత్రం వేసుకుంటే కొంచెం ఎనిమిది మూడు కలిపేసి ఆన్సర్ వేసే అవకాశం ఉంటుంది. పదహారవది, మొదటి పదిహేను బేసి సంఖ్యల మొత్తం. మొదటి పదిహేను బేసి సంఖ్యల మొత్తం. చూడండి, అన్నీ ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది అలా వేసుకుని కలుపుకునే కంటే మొదటి ఎన్ బేస్ సంఖ్యల మొత్తానికి సూత్రం ఎన్ స్క్వేర్. అదే మొదటి ఎన్ బేసి సంఖ్యల సగటుకు సూత్రం అయితే ఎన్. కాబట్టి ఇక్కడ మనకి ఎన్ స్క్వేరే కావాలంటే మొత్తం కాబట్టి పదిహేను ఇంటూ పదిహేను is equal to రెండు వందల ఇరవై ఐదు. సో ఆన్సర్ మొదటి పదిహేను బేస్ సంఖ్యల మొత్తం రెండు వందల ఇరవై ఐదు. అదే కాకుండా మొదటి పదిహేను బేస్ సంఖ్యల సగటు అడిగితే ఆన్సర్ డైరెక్ట్ ఎన్ కాబట్టి పదిహేను అవుతుంది. పదిహేడవది, క్రింది దేని వైశాల్యం కర్ణాల లబ్దంలో సగమగును? ఆప్షన్స్ చూసుకుంటే చతురస్రం, సమచతుర్భుజం, ఏ మరియు బి, ఏది కాదు. ఆన్సర్ మీరే గెస్ చేయండి. ఆన్సర్ అయితే సి, ఏ మరియు బి. ఎందుకంటే చతురస్రం యొక్క వైశాల్యం కడితే భుజము ఇంటూ భుజమే కాకుండా కర్ణము ఇంటూ కర్ణం కట్టినా కూడా చతురస్రం యొక్క వైశాల్యం వస్తుంది. అలాగే సమచతుర్భుజం రాంబస్ వైశాల్యం కూడా కర్ణాల లబ్దంలో సగం. ఇక్కడ చతురస్రం కూడా కర్ణాల లబ్దంలో సగం, అంటే హాఫ్ ఇంటూ కర్ణము ఇంటూ కర్ణం చతురస్రంకి. అలాగే సమచతుర్భుజం కూడా హాఫ్ ఇంటూ కర్ణము ఇంటూ కర్ణం. సో కర్ణాల లబ్దంలో సగము చతురస్రంకి కూడా వైశాల్యం అవుతుంది, సమచతుర్భుజం కూడా అవుతుంది. ఆన్సర్ ఏ మరియు బి. ఇది పదిహేడవది. నెక్స్ట్ పద్దెనిమిదవది, వృత్తాకార పొలం వ్యాసం ఇరవై ఒక్క సెంటీమీటర్ అయితే ఆ పొలం చుట్టూ తీగ రెండు సార్లు చుట్టాలంటే కావలసిన తీగ పొడవు మీటర్లలో కనుక్కోమన్నాడు. మీటర్లు కనుక్కోవాలి. వృత్తాకార పొలం వ్యాసం ఇచ్చారు ఇరవై ఒక్క సెంటీమీటర్లు, ఆ పొలం చుట్టూ తీగను రెండు సార్లు చుట్టాలి. చూడండి, వృత్తాకార పొలం, ఇది వృత్తం అనుకుంటే మనకిచ్చింది వ్యాసం, వ్యాసం కాబట్టి ఇరవై ఒకటి, వ్యాసార్థం అయితే ఇరవై ఒకటి బై రెండు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇరవై ఒకటి బై రెండు అవుతుంది. ఆ పొలం చుట్టూ తీగ రెండు సార్లు చుట్టాలి కాబట్టి మనకు వృత్తం యొక్క చుట్టుకొలత కావాలి, టూ పై are కావాలి. మనకు రెండు సార్లు కావాలి కాబట్టి రెండు ఇంటూ టూ పై are కడితే వచ్చేస్తుంది దాని యొక్క తీగ పొడవు. సో ఫోర్ రెండు రెండు నాలుగు ఇంటూ పై ఇరవై రెండు బై ఏడు ఇంటూ are ఇరవై ఒకటి బై రెండు. ఇప్పుడు చూసుకుంటే రెండు ఒకట్ల రెండు రెళ్ళ, ఏడు ఒకట్ల ఏడు మూడుల, సో రెండు మూడుల ఆరు, ఆరు వేల పన్నెండు ఒకటి, ఆరు వేల పన్నెండు ఒకటి పదమూడు. సో నూట ముప్పై రెండు ఇక్కడ చూసుకోండి మనకి అనమాట నూట ముప్పై రెండు సెంటీమీటర్లు. చూసుకోండి నూట ముప్పై రెండు సెంటీమీటర్లు, కానీ మనకు కావాల్సిన మీటర్లు కాబట్టి వన్ పాయింట్ త్రీ టూ మీటర్లు అవుతుంది, వన్ పాయింట్ త్రీ టూ మీటర్లు అవుతుంది. నెక్స్ట్ పంతొమ్మిదవది, పది భుజాలు కలిగిన క్రమ బహుభుజికి అంతర్కోణం. పది భుజాలు కలిగిన క్రమ బహుభుజికి అంతర్కోణ సూత్రం N minus two into one eighty degrees చేస్తే వచ్చేస్తుంది. పది రెళ్ళ సారీ పది మైనస్ రెండు ఇంటూ వన్ ఎయిటీ డిగ్రీ. చూడండి సూత్రం N minus two into one eighty degree చేస్తే క్రమ బహుభుజి యొక్క అంతర్కోణం వస్తుంది. అదే బాహ్యకోణం అయితే క్రమ బహుభుజికి ఎప్పుడు కూడా మూడు వందల అరవై డిగ్రీలే ఉంటుంది. పది మైనస్ రెండు అంటే ఎనిమిది ఇంటూ నూట ఎనభై డిగ్రీ ఇది ఈక్వల్ టు పద్దెనిమిది ఎనిమిదిల నూట నలభై నాలుగు కాబట్టి పద్నాలుగు వందల నలభై డిగ్రీలు వస్తుంది. అది పంతొమ్మిదవది. ఇరవై, ఒక ట్రెపీజియం వైశాల్యం ఇచ్చాడు తొంభై ఆరు సెంటీమీటర్ స్క్వేర్, దాని సమాంతర భుజాలు పద్దెనిమిది కామ పద్నాలుగు సెంటీమీటర్లు అయితే వాటి మధ్య లంబదూరం. ట్రెపీజియం చూడండి ఇలా ఉందనుకోండి ట్రెపీజియము, సమాంతర భుజాలు ఇది పద్దెనిమిది సెంటీమీటర్లు, ఇది పద్నాలుగు సెంటీమీటర్లు, దీని వైశాల్యము తొంభై ఆరు సెంటీమీటర్ స్క్వేర్. సో సూత్రం వేసుకుంటే one by two into D into H one plus H two ఎలాగైనా వేసుకోవచ్చు, లేదా one by two into H into D one plus D two height ఇది, ఇదేమో సమాంతర భుజాలు is equal to తొంభై ఆరు సెంటీమీటర్ స్క్వేర్. హెచ్ మనకు తెలియాలి లంబదూరం, ఈ రెండు అటు వెళ్ళిపోతుంది, తొంభై ఆరు ఇంటూ రెండు అవుతుంది. ఇక్కడ డి వన్ అంటే పద్దెనిమిది, డి టూ అంటే పద్నాలుగు, పద్దెనిమిది పద్నాలుగు కలిపితే ముప్పై రెండు. సో ముప్పై రెండు ఒకట్ల ముప్పై రెండు మూడుల తొంభై ఆరు, ముప్పై రెండు ఒకట్ల ముప్పై రెండు మూడుల, సో మూడు రెండుల ఆరు, సో సిక్స్ సెంటీమీటర్స్ అవుతుంది. దాని మధ్య లంబదూరం ఆరు సెంటీమీటర్లు అవుతుంది. ఇరవై ఒకటి, కాప్రేకర్ స్థిరాంకం ఎంత? సిక్స్ వన్ సెవెన్ ఫోర్, ఇదే కాప్రేకర్ స్థిరాంకం. ఈ కాప్రేకర్ అనే శాస్త్రవేత్త కాప్రేకర్ స్థిరాంకమే కాకుండా సెల్ఫ్ సంఖ్యలు, డెమ్లో సంఖ్యలు వాటి మీద కూడా ప్రయోగాలు చేసి అవి కూడా చాలా కనుక్కున్నారు. ఇరవై రెండు, వందలోపు సహజ సంఖ్యల వ్యాప్తి. చూడండి ఇలాంటి బిట్ చాలాసార్లు వచ్చింది. వందలోపు సహజ సంఖ్యల వ్యాప్తి, వందలోపు అన్నారు కాబట్టి తొంభై తొమ్మిది నుంచి సహజ సంఖ్యలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అంటే ఒకటి నుంచి కాబట్టి తొంభై తొమ్మిది పెద్ద సంఖ్య మైనస్ చిన్న సంఖ్య, అదే వ్యాప్తి. వ్యాప్తి అంటే గరిష్ట మైనస్ కనిష్ట. సో తొంభై తొమ్మిది నుంచి ఒకటి తీస్తే ఆన్సర్ తొంభై ఎనిమిది. వందలోపు సహజ సంఖ్యల వ్యాప్తి అంటే తొంభై ఎనిమిది. అలా కాకుండా మీకు చాలామంది కన్ఫ్యూజన్ ఉంది, వందలోపు పూర్ణాంకాలు లేదా మొదటి వంద పూర్ణాంకాలు. మొదటి వంద పూర్ణాంకాలు అంటే సున్నాతో కౌంట్ చేసి సున్నా నుంచి తొంభై తొమ్మిది వరకు అంకెలు లెక్క పెడితే వంద అవుతాయి. కాబట్టి మొదటి వంద పూర్ణాంకాలు అంటే సున్నా నుంచి తొంభై తొమ్మిది వరకు, తొంభై తొమ్మిదిలో సున్నా తీస్తే తొంభై తొమ్మిది. అలా కాకుండా వంద లోపు సహజ సంఖ్యలు అంటే తొంభై తొమ్మిది గరిష్టంగా ఉంటుంది, ఒకటి కనిష్టంగా ఉంటుంది. ఆన్సర్ అయితే తొంభై ఎనిమిది అవుతుంది. గుర్తుంచుకోండి, రెండు బిట్లు చాలా ఇంపార్టెంట్. ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి ఆదివారం క్యాలెండర్ లెక్కలు, ఇది నాలుగో తరగతి ఐదో తరగతి కూడా ఉన్నాయి. అయితే అదే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మార్చి ఒకటి ఎంత మనకి? జనవరి ఒకటి ఆదివారం క్లూ. ఒకటి ఆదివారం అయితే ప్రతి ఏడు రోజులకి రిపీట్ అవుద్ది అదే వారం. సో జనవరి ఎనిమిది ఆదివారం, జనవరి పదిహేను ఆదివారం, జనవరి ఇరవై రెండు ఆదివారం, జనవరి ఇరవై తొమ్మిది ఆదివారం. ఇంకా జనవరిలో ఏమున్నాయి? ముప్పై, ముప్పై ఒకటి. ఇది సోమవారం, ఇది మంగళవారం. మరి ఫిబ్రవరి ఒకటి ఏమవుద్ది? బుధవారం. మరి ఫిబ్రవరి ఎనిమిది బుధవారం, పదిహేను బుధవారం, ఇరవై రెండు బుధవారం, ఇరవై తొమ్మిది ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై మూడు ఉండదు కాబట్టి ఇరవై ఎనిమిది ఏమవుద్ది అంటే మంగళవారం అవుద్ది. సో ఇరవై తొమ్మిది ఉండదు. సో నెక్స్ట్ మార్చి ఒకటి ఏమవుద్ది? బుధవారం అవుతుంది. సో దీని గురించి కూడా ఒక వీడియో మీకోసం ఈజీగా ట్రిక్తో చెప్తాను. ఇరవై నాలుగు ఒక పాచిక ఎగరేస్తే సరి సంఖ్య అప్పుడు సంభావ్యత ఎంత? చూడండి, ఒక పాచిక ఎగరేస్తే సరి సంఖ్య రెండు కానీ పడవచ్చు, నాలుగు కానీ పడవచ్చు, ఆరు కానీ పడవచ్చు. సో ఎన్ని పడుతుందంటే మూడు. సో మొత్తం ఎన్ని అంటే ఆరు. సో మూడు బై ఆరు, ఒకటి ఒకటి బై రెండు అనమాట దాని ఆన్సర్. చూడండి, సరి పాచికి ఎగరేస్తే రెండు నాలుగు ఆరు సరి సంఖ్యలు, మొత్తం ఒకటి రెండు పడవచ్చు, మూడు పడవచ్చు, నాలుగు పడవచ్చు, ఐదు పడవచ్చు, ఆరు పడవచ్చు. మొత్తం సం సంఘటనలు ఆరు, సరి సంఖ్య పడే సంఘటనలు మూడు. సో మూడు ఒకట్ల మూడు రెళ్ళ, ఆన్సర్ ఒకటి బై రెండు. ఇది ఫ్రెండ్స్ ఇరవై నాలుగో బిట్టు. ఇది గ్రాండ్ టెస్ట్ త్రీ యొక్క ఎక్స్ప్లెనేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యొక్క యాప్లో నలభై తొమ్మిది రూపాయలకే పెట్టిన మూడు గ్రా ఐదు గ్రాండ్ టెస్టులు ఏడు వందల యాభై బిట్లలో జాయిన్ అవ్వండి. Thank you. Me teacher Thiru.